మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా ఈరోజు రెండో రోజు నంద్యాల పార్లమెంటు నియోజకవర్గంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాలలో జరిగినటువంటి భారీ బహిరంగ సభను ఉద్దేశించి ప్రసంగించుకుంటూ అటు చంద్రబాబు నాయుడు గారి మీద ఇటు పవన్ కళ్యాణ్ గారితో కలిపి మధ్యలో బీజేపీని కూడా తీసుకొచ్చి టీడీపీ మీడియా మీద కూడా పంచులు సెటైర్లతో ఈరోజు అయితే విరుచుకుపడ్డారు. రాబోయే ఎన్నికలు ధర్మానికి అధర్మానికి మధ్య జరగబోతున్నాయి అని, ధర్మం వైపు నిలబడి మనందరి భవిష్యత్తును మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అని, అటు అధర్మం వైపు నిలబడడం కోసం మోసకారి చంద్రబాబుకు మరో దత్తపుత్రుడు తోడై వీళ్ళకు మళ్ళీ ఢిల్లీ నుంచి బీజేపీ అనే ఒక పార్టీ తోడై దానికి తోడు వాళ్ళకి టీవీ ఛానళ్ళు కుప్పలు కుప్పలుగా సోషల్ మీడియా ఛానళ్ళు వీళ్ళందరూ కూడా అధర్మం వైపు యుద్ధం చేయబోతున్నారు. మీరందరూ ధర్మం వైపు యుద్ధం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ప్రతి ఒక్కరూ కూడా ఒక సెల్ ఫోన్కి మీరు ఒక ఓన్ ఛానల్ అనుకోండి, ఆ ఛానల్కు మీరే ఓనర్ అనుకోండి. తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళ సోషల్ మీడియా ప్రసారం చేసి ప్రచురించే ఈ తప్పుడు కథనాలను అబద్ధాలను ఎప్పటికప్పుడు తిప్పికొట్టి అధర్మాన్ని తిప్పికొడుతూ ధర్మం వైపు నిలబడి మన భవిష్యత్తుకు మనం భరోసా ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి ఆలోచించండి. మీకు పార్టీల మీద అభిమానం ఉండొచ్చు, లేకుంటే ఇంకో పార్టీ మీద ప్రేమ ఉండొచ్చు, కులం మీద ప్రేమ ఉండొచ్చు, లేకుంటే మరో దాని మీద ప్రేమ ఉండొచ్చు. అవన్నీ పక్కకు పెట్టి ఈ ఎన్నికల్లో ఓటు దేనికోసం వేయాలో మీరు ఇంటికి వెళ్ళి ఇంటిల్లిపాది కూర్చొని ఆలోచించుకోండి. భర్త భార్యతోటి, భార్య భర్తతోటి, భార్య భర్త పిల్లలతోటి చర్చించండి. మనం ఓటు వేయాల్సింది మనం కులానికా, మన ఓటు వేయాల్సింది మన పార్టీకా, లేకుంటే మన ఓటు వేయాల్సింది మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తుకు ఓటు వేయాలా అని చెప్పి మీరందరూ మాట్లాడుకోండి. మాట్లాడుకొని నిర్ణయించుకొని మీరు భవిష్యత్తుకు ఓటు వేయాలి అంటే, మీ బ్రతుకులు భద్రంగా ఉండాలి అంటే ఫ్యాన్ వైపు నిలబడండి. మీ బిడ్డ 5 సంవత్సరాల్లో మేలు చేశాడు అనుకుంటే, మీ బిడ్డ 5 సంవత్సరాల్లో ధర్మబద్ధమైన పాలన చేశాడు అని చెప్పి అనిపిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు, మీ బిడ్డ వైపు నిలబడండి. కాదు, వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్ అయిన చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసే మోసాలు, ఆయన చేసే వెన్నుపోటు, ఇటువంటి వాటికి మీరు ఏమైనా మద్దతు ఇద్దామని చెప్పి పొరపాటును అనుకున్న రాష్ట్రాన్ని చాలా దూరం వెనక్కి తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడిప్పుడే నా పేద మధ్యతరగతి వర్గాల ప్రజల భవిష్యత్తు మారే విధంగా నిర్ణయాలు జరుగుతున్నాయి, జరిగాయి, అమలుకు శ్రీకారం చుట్టాము, అమలు చేస్తూ ఉన్నాం. అవి దిగ్విజయంగా ముందుకెళ్ళాలి అంటే అది జాగ్రత్తగా ఓటేయండి. అందుకనే మీరు ఇంటిల్లిపాది చర్చించుకోండి, ఇంటిల్లిపాది మాట్లాడుకోండి. మీ భవిష్యత్తుకు భరోసా ఇచ్చింది ఎవరు అని చెప్పి మీరు ఒక నిర్ణయానికి రండి. నిర్ణయానికి వచ్చిన తర్వాతనే మీరు ఇంకా ఓటు వేయండి. ధర్మం వైపు నిలబడాలి అంటే 175 అసెంబ్లీ, 25 పార్లమెంట్, మొత్తం కలిపి 200 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలోనే వేయండి. అది మీ భవిష్యత్తుకు భరోసానిస్తుంది, మీ జీవితాలకు భద్రతనిస్తుంది. మీరందరూ కూర్చొని మాట్లాడాలి అంటే ఎవరో చెప్పిందే మీ వినక్కర్లేదు. మీ ఇంటి దగ్గరకు పింఛను వస్తుందా? మీ ఇంటి దగ్గరికి సంక్షేమ పథకాలు వస్తున్నాయా? మీ బ్రతుకు ప్రభుత్వం ఆసరా కల్పించిందా? కరోనా సమయంలో మిమ్మల్ని ప్రభుత్వం ఆదుకుందా? మీ పిల్లలు చదివే స్కూళ్ళు మారాయా? మీకు వైద్య సదుపాయాలు మారాయా? గ్రామ వార్డు సచివాలయాలు వచ్చాయా? వాలంటీర్ వ్యవస్థ వచ్చిందా? వాటి వల్ల మేలు జరిగిందా? మేలు జరగలేదా? మీ కళ్ళ ముందే చూడండి. మీ ఇంటిని ఒక యూనిట్గా తీసుకోండి, మీ ఊరిని ఒక యూనిట్గా తీసుకోండి, మీ పంచాయతీని ఒక యూనిట్గా తీసుకోండి. తీసుకొని మీరు నిర్ణయించుకోండి. పొరపాటున వీళ్లకు ఓటేస్తే, ఆ వెన్నుపోటుదారులకు ఓటేస్తే, నయవంచకుల ముఠాకు ఓటేస్తే భవిష్యత్తు అగమ్యగోచరమైపోతుంది అని చెప్పే ఆ విషయాన్ని మీరు మనసులో స్టాండర్డ్గా ఫిక్స్ చేసుకోండి. ప్రతి ఒక్కొక్కరు ఇంకొకరికి చెప్పండి, జగన్కు ఓటేస్తే భవిష్యత్తు ఎంత భద్రంగా ఉంటుందో, కాదు కూడదు అని చెప్పి జగన్కు వ్యతిరేకంగా ఓటు వేస్తే మీ భవిష్యత్తును ఏ విధంగా నాశనం చేసుకుంటారో జరిగిన మంచిని వాళ్లకు వివరించుకుంటూ చెప్పండి, జరుగుతున్న మంచిని వాళ్లకు చూపించుకుంటూ చెప్పండి. జగన్కి ఓటేస్తే, ఫ్యాన్కు ఓటేస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కొనసాగించే విధంగా వెళ్తే మన భవిష్యత్తు, మన జీవితాలు, మన పిల్లల జీవితాలు పదిలంగా ఉంటాయని చెప్పండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ సభా వేదిక మీద నుండి చాలా సూపర్ స్పీచ్ అయితే డెలివర్ చేశారు. అండ్ అదే సమయంలోనే అటువైపు స్వార్థ ప్రయోజనాల కోసం ఒక గుంపు బయలుదేరింది. ఈ గుంపులో చంద్రబాబు ఉన్నారు, ఈ గుంపులో దత్తపుత్రుడు ఉన్నారు, ఈ గుంపులో బీజేపీ ఉంది, ఇండైరెక్ట్గా ఈ గుంపులో కాంగ్రెస్ ఉంది. ఈ గుంపు చూడండి 2014 ఎన్నికలప్పుడు ఏమని హామీ ఇచ్చారని చెప్పి మేనిఫెస్టో ఇట్లా పైకి ఎత్తి పట్టుకొని చూడండి అని చెప్పి మేనిఫెస్టో చదువుతున్నారు. అధికారంలోకి వస్తే ప్రతి నగరానికి ఒక హైటెక్ సిటీ కడతారట. ఉందా ఎక్కడైనా నంద్యాలలో? 2014లో ఇచ్చిన మేనిఫెస్టో ఇది. ప్రతి నగరానికి హైటెక్ సిటీ కడతారట, ప్రతి ఇంటికి 3 సెంట్ల స్థలం ఇస్తారట, ప్రతి పేదవాడికి 3 సెంట్ల స్థలం ఇస్తారట, పక్కా ఇల్లు కట్టించి ఇస్తారట. నేను ఈ నంద్యాల వేదిక మీద నుంచి ఛాలెంజ్ విసురుతున్నా, ఏ ఒక్కరికైనా కనుక ఇళ్ల స్థలాలు ఇచ్చారా? ఏ ఒక్కరికైనా పక్కా ఇల్లు కట్టించి ఇచ్చారా? ఈ విధమైనటువంటి మోసపూరితమైన వాగ్దానాలతో మళ్ళీ మీ ముందుకు వస్తారు. మొత్తం ఇది మోసాల కంపు. ఇది కంపు కాబట్టే అధికారంలోకి రాగానే మీకు వెన్నుపోటు పొడుస్తూ ఆ కంపును చెత్తబుట్టలో పడేశారు, వెబ్సైట్ నుంచి కూడా తీసేశారు. ఇటువంటి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఒక్కసారి మోసపోతే మీ బ్రతుకులు వెనక్కి వెళ్ళిపోతాయి, మీ పిల్లల భవిష్యత్తు వెనక్కి పోతుంది, మీ జీవితాలకు రక్షణ లేకుండా పోతుంది. ఒక్కసారి ఆ కంపు టీమును కనుక మళ్ళీ తెచ్చుకుంటే, మళ్ళీ 2014 పాలన రిపీట్ అయితే ఇక ప్రతి పథకానికి లంచాలు ఇచ్చుకొని రోజు రోజులు వెయిట్ చేసి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ సగం మందికి వచ్చి సగం రాక, సగం మందికి రాక నానా కష్టాలు పడే పరిస్థితి వస్తుంది. ఒక్క ఓటు వేసిన కష్టాలను ఆహ్వానించినట్లే గుర్తుపెట్టుకోండి అని చెబుతూ, మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి ఇన్ని మంచి చేశాడు కాబట్టి కనుక మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి ఇంత మంచి చేసినా ఆ వాళ్ళ మీడియాకు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఎల్లో మీడియా అంటూ టీడీపీ మీడియాను వాళ్ళ కళ్ళకు కనిపించదు. మనం చేసిన దాంట్లో 10% బాబు గారు చేసింటే, మనం చేసిన దాంట్లో 10% బాబు గారు చేసిందంటే వీళ్ళందరూ కూడా బాబు గారికి నోబెల్ బహుమతి 10 సార్లు ఇవ్వాలి అని చెప్పి, జగన్ గారు చేసిన దాంట్లో 10% అంటే బాబు గారు చేసింటే నోబెల్ బహుమతి మా బాబు గారికి 10 సార్లు ఇవ్వండి అని చెప్పి ఆ నోబెల్ కమిటీకి వీళ్ళు అప్లికేషన్లు పంపించే వాళ్ళట. రామన్ మెగసెసే అవార్డు 20 సార్లు ఇవ్వండి మా బాబు గారికి అని చెప్పి పంపించే వాళ్ళట. యునైటెడ్ నేషన్స్ని వీళ్ళు రిక్వెస్ట్ చేసేవాళ్ళు, మా బాబు గారిని ప్రపంచ స్థాయిలో సన్మానించండి అని. ఓ ప్రపంచ దేశాలన్నింటినీ ఇన్వైట్ చేసేవాళ్ళు, మా బాబు గొప్పతనం సూతమురా రండి, మా బాబు గొప్పతనం సూతమురా రండి అని చెప్పి నోబెల్ బహుమతులట, రామన్ మెగసెసే అవార్డట, ప్రపంచ దేశాల సన్మానమట, ఇవన్నీ జరిగేటివి. కానీ ఇవన్నీ చేసింది మీ బిడ్డ కాబట్టి, ఇవన్నీ చేసింది మీరు ప్రేమించే జగన్ కాబట్టి ఆ ద్వేషిష్టులకు అవన్నీ తెలియవు. ఇవన్నీ చేసిన మన స్థానం ఎక్కడో తెలుసా? మీ గుండెల్లో, మీ హృదయాల్లో జగన్కి స్థానం ఉంది. అంతకుమించి నాకేం కావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే నంద్యాల వేదిక మీద నుండి చాలా సూపర్ స్పీచ్ అయితే డెలివర్ చేశారు.